PALAMANER ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని శుక్రవారం బైరెడ్డిపల్లి మరియు పలమనేరు ప్రాజెక్టుల పరిధిలోని అంగన్వాడీ వర్కర్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మినీ అంగన్వాడీ సెంటర్లను ప్రభుత్వం మెయిన్ సెంటర్లుగా మార్చడంతో తమ వేతనం ఏడు వేల రూపాయల నుండి పదకొండు వేల ఐదు వందల రూపాయలకు పెరిగిందన్నారు. కాగా బైరెడ్డిపల్లి, పలమనేరు ప్రాజెక్టుల పరిధిలో సుమారు తొంభై రెండు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అన్నింటినీ ప్రభుత్వం మెయిన్ సెంటర్లుగా అప్గ్రేడ్ చేసింది.
సంగీత చెట్టుమిట్ల సుశీల వీరామాపురం కె మహేశ్వరి
రామ రామ
వెంకటలక్ష్మి మార్లపల్లి సార్.
Karamatlapalli
okay
K J Swarnamma Ratnamma Parpalli
Rama
Konapareddipalli Navaneetha Kalimi ఇన్మై H W Ayyam Reddipalli
right
M S Kavitha Krishnapuram
right
Polampeta Uma Eguva Vemanapalli Sumitra K Sumitra M ల M Lalithamma D Lavanya
చేస్తారు లేదంటే అన్నతో మాట్లాడు.
Madigibanda
రామ
Pedinepalli M Dhanalakshmi Settipalli T Reddamma Appisettipalli J Lakshmi clear నూనె కాకే ఊరు ఇచ్చేసినాం. మార్లపల్లి ఇచ్చేసినాం.
ఓకే
నెక్స్ట్ దయ్యాల ఎం సింధుజ, అంబేద్కర్ నగర్ ఎం సింధుజ.
రైట్.
ఆతలకూరు జాలారి జంబుగుండ్లపల్లి మండలకొండ.
మార్చుకోవచ్చులేనా?
టైం తీసుకొని వచ్చినా మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
పసల మందు భోజనాలు పెడితే కూడా ఈడే ఉండిపోతాం.
చేసుకొని నిదానంగా
T Tippamma Pasalamanda G Keerthana
వాళ్ళు ఎక్కడ.
K Supriya Danamaiah S Nagamani
ఆ, Sujatha.
V Revathi, V Revathi, C Swaroopa, Tammulu, M Geetanjali, Kadatanja Nayaka, B Sasikala, N Shilpa, D Ramya,
Mettukurupalli ఎవరు వాళ్ళదా? వాళ్ళది కదా.
A
Right.
M
Okay
Kadirepalli,
okay.
Raghavapalli, P Hemavathi, Chettu.
లేదు దా ఆయన.
ఆమె కన్ఫ్యూజ్ చేసిందే.
మళ్ళీ నెక్స్ట్ పలమనేరు ప్రాజెక్ట్.
మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసినాడమ్మా. ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరన్నా అవునన్నా అన్నీ కూడా.
చేస్తాం.
ఇప్పుడు మీకు గ్యాసా, పిల్లోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా చేస్తామని చెప్పి మాట చెప్పి అది చేసినాడా.
ఆ, తీగండి మేడం, మేము తీస్తాం ఫోటో.
ఇవన్నీ మహిళలు ఏదుందో ఇప్పుడు మళ్ళీ హౌసింగ్ ఇస్తా ఉండమ్మా, ఇండ్లు అందరికీ కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం.
ఓకే.
ఆయన ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ కమిట్మెంట్ ఇచ్చినాడో అవన్నీ కూడా దాదాపు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు. అందులో అంగన్వాడీలకు కొంచెం ప్రత్యేకంగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు మినీ అంగన్వాడీని మార్చాలంటారు, అప్పుడు చెప్తే లాస్ట్ టైమే మాట్లాడరు, అన్నీ ఒకేసారి చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా మీకు జీతాలు పెంచాలని అడుగుతూ ఉన్నారు.
అధిక ధ అధిక ధరలు పెరిగిపోయినాయి సార్.
జీతాలు పెంచేది కూడా అడుగుదామ్మా, ఖచ్చితంగా అడుగుదాం.
అదే.
ఎందుకంటే ఎంతసేపు మాట్లాడినా గవర్నమెంట్ పరిస్థితి అనుకున్నంత కంఫర్ట్గా లేదు ఈ రోజు నుంచినే మొదలైంది.
ఉమ్. లేదు.
ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి బయట తిరిగి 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 ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి కనీసం స్టేట్కి వచ్చే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది.
అదే.
ఇన్నేళ్ళు భయపడతా ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా భయపడతా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఇంకొక సంవత్సరం లోపల అట్లా కొంచెం కుదురుకుంటే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చేయాలని ఉన్నాడు. మేము కూడా మీ తరఫున కావాలంటే హౌస్లో మాట్లాడమని హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి చేయించిస్తాం.
మాట్లాడండి. Thank you sir.
అయితే మీరు కూడా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనకు బలంగా ఉండండి.
తప్పకుండా సార్, మేమే సార్, వద్దులేండి సార్.
ఇప్పుడు చాలా సంతోషకరమైన రోజు. ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా మినీ వాళ్ళు మెయిన్ చేయాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేసినాము, స్ట్రైకులు చేసినాం సార్.
ఏమ్మా?
అది ఈ రోజు తీరింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్ అందరికీ.
నలభై రెండు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మీరే హామీ ఇచ్చారు సార్, మన ప్రభుత్వం వస్తే తప్పకుండా నెరవేరుస్తామని.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా చేస్తాను.
అలాగే మా శాలరీస్ గురించి
మేము స్ట్రైక్ లో ఉన్నప్పుడు మీరు కూడా వచ్చినారు సార్. మేము అక్కడ కూడా చెప్పినాం సార్.
అవును, చాలా రోజులు చేసినారు కదా మీరు.
Forty two days.
అది ఆడు ఉంది కదా పక్కన. అవునమ్మా, తప్ప ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు తినకుండా.
ఆ, ఇది.
చెప్పండి.
బైరెడ్డిపల్లి ప్రాజెక్ట్ వాళ్ళంతా రండి మా మళ్ళీ.
మార్చేసిన అతనితో మాట్లాడు ఒకవేళ.